2026 ఉప్పరపల్లి దగ్గరున్న టొమాటో ప్లాట్ని విజిట్ చేశాను. ఈ ప్లాట్లో మొత్తం UAL వారి ఉత్పత్తుల చేతే బాగా గ్రోనప్ చేసినారు. ఇప్పుడు ఫస్ట్ స్టేజ్లో బాగా ఫ్లవరింగ్, ఫ్రూటింగ్ బ్రహ్మాండంగా వచ్చింది, వస్తూ ఉంది. అట్లే ఏ మొక్కని పరిశీలించినా పెస్ట్స్, డిసీజెస్ నాకైతే అగుపించలేదు. ఇది ఫస్ట్ స్టేజ్ వల్ల ఇంత బాగా కనిపిస్తుందేమో, కానీ నా పరిశీలన కూడా ఇట్లే కంటిన్యూగా చేస్తూ ఉంటే ఈ క్రాప్ మీద UAL ప్రభావము, UAL ఉత్పత్తుల ప్రభావము ఎట్లుంటాయో ఒకసారి గమనించవచ్చు. ప్రజెంట్ క్రాప్ అయితే చాలా అద్భుతంగా ఉంది. రైతు కూడా ఈ క్రాప్ చూసిన తర్వాత లాస్ట్ కెమికల్ క్రాప్కి ఈ క్రాప్కి ఈ స్టేజ్లోనే దాదాపు ఒక 50 days crop,
1.5 months.
1.5 month పీరియడ్లోనే farmer కూడా బాగా కంపారిజన్ చేసి కొంత అడ్వాన్స్ బాగానే ఉంది అన్న అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. బట్ UAL ఉత్పత్తుల వల్ల మంచి క్రాప్ ఈ స్టేజ్కి బాగా ఉందని నాకు అనిపిస్తూ ఉంది. కెమికల్ని నేను కూడా ప్రీవియస్ క్రాప్స్ కెమికల్ని కంపేర్ చేసినప్పుడు ఇంత మంచి గ్రోత్ అంటే ఎదుగుదల నేను గమనించ, అంటే ఎదుగుదల ఉన్నా కానీ కెమికల్లో ప్రాబ్లమ్స్తో గ్రోత్ కనిపిస్తుంది. కానీ యుఏఎల్లో గ్రోత్ బాగా తగ్గించి, ప్రాబ్లమ్స్ తగ్గించి గ్రోత్ కనిపిస్తూ ఉంది. అది కంపారిజన్. నా విజిట్ అయితే నాకు కూడా కొంత కన్విన్సింగ్గా ఉంది. UAL products ధైర్యంగా రైతులకి చెప్పొచ్చు, వాళ్ళతో పాటించే మార్గం ఏర్పాటు చేయొచ్చు అని నాకు కూడా అనిపిస్తూ ఉంది. Okay, thank you.
Sir, మీరు ఏమన్నా నెక్స్ట్ మీరు ఓన్గా ఏదైనా క్రాప్ మెయింటైన్ చేయాలి పెట్టాలనుకుంటున్నారా?
ఎస్, అంటే లాస్ట్ 1 ఇయర్ నుంచి UAL products గురించి విన్నాను, కొన్ని చోట్ల చూసినాను, కొంతమంది రైతుల అభిప్రాయాలు తీసుకున్నాను. కంపెనీ వాళ్ళు కూడా చాలాసార్లు నన్ను సంప్రదించినారు. మరి ఈ క్రమంలో నాకు ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ కొన్ని ఆర్గానిక్ ఉత్పత్తుల కంపెనీలతో సంబంధాలు ఉండేవి.
వాటిని నేను పరిశీలించినప్పుడు నేను వాటిని వాడడానికి నేను కన్విన్స్ కాలేకపోయినాను. ఎందుకంటే నేను కొంతమంది వాటిని వాడిన రైతుల ఫీడ్బ్యాక్ నేను తీసుకున్నప్పుడు పెద్ద ఆశాజనకంగా లేవు, ఆర్గానిక్ ఉత్పత్తులు వాడేదాని వల్ల ఆశాజనకంగా లేవు అన్న ఫీడ్బ్యాక్ తీసుకున్నందువల్ల UAL మీద ముందు నాకు విముఖంగా ఉండేవాడినే. మరి ఇవన్నీ చూసిన తర్వాత ఫ్యూచర్ నేను కూడా UAL ఉత్పత్తుల్ని అనుసరించి మంచి సాయిల్ని, తర్వాత క్రాప్ని బాగా చేయాలన్న ఇంట్రెస్ట్, కోరిక, బలమైన కోరిక నాకు కూడా అనిపిస్తూ ఉంది. Okay, thank you.